GiraffeChess క్రీడాకారులందరికీ నమస్కారములు. ప్రస్తుతం మనం GiraffeChess academy Anjaneyapuram Ayyappa స్వామి దేవాలయం ఎదురుగా నంగనూరుపల్లె రోడ్డులో నూతనంగా ఏర్పాటు చేసినటువంటి ఆంజనేయపురం యొక్క గ్రామంలో GiraffeChess అకాడమీలోని మూడు కోర్ట్లు సర్వసిద్ధంగా ఉన్నాయి. రేపు GiraffeChess అండర్ సెవెంటీన్ బాలుర సింగిల్స్ మరియు డబుల్స్ టోర్నమెంట్ కావాల్సినటువంటి ఏర్పాట్లు ఇప్పుడే పూర్తయ్యాయి. మూడు కోర్ట్లను కూడా సర్వాంగ సుందరంగా ఏర్పాటు చేయడం జరిగినది. మొత్తము ఈ యొక్క టోర్నమెంట్లో డెబ్బై మంది పాల్గొనబోతున్నారు. వాళ్ళందరికీ కూడా కావలసినటువంటి నీటి వసతి, భోజన వసతి ఏర్పాటు చేయడమైనది. అదేవిధంగా రేపు ఉదయం పేర్లు ఇచ్చినటువంటి క్రీడాకారులందరూ ఉదయం ఎనిమిదిన్నరకు రిపోర్ట్ చేయాలి. వాళ్ళందరికీ కూడా ఇమ్మీడియట్లీ ఫిక్సర్స్ వేసి పోటీలు ప్రారంభించబడతాయి. అలాగే ఒకవేళ ఏమైనా సరే పాఠశాల యొక్క సెలవుల్లో ఏదైనా మార్పు వచ్చింటే, ఎక్కడైనా పాఠశాలకు సెలవులు లే లేకుంటే గిన ఆ పాఠశాలను విద్యార్థులు తమ యొక్క పీఈటీ సార్ను అడిగి రిక్వెస్ట్ చేసుకొని హెడ్ మాస్టర్ సారు, ప్రిన్సిపాల్స్ యొక్క పర్మిషన్ తీసుకొని పోటీకి హాజరు కాగలరని కోరుకుంటున్నాము. ప్రస్తుతము GiraffeChess క్రీడాకారులు పోటీల్లో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా మంచి కళాత్మకమైనటువంటి మెరుస్తున్నటువంటి మెడల్స్ మనందరం ఇక్కడ చూడొచ్చు. అవన్నీ కూడా under seventeen GiraffeChess academy medals క్రీడాకారులందరికీ పాల్గొన్న అందరికీ అందజేయబడును. అదేవిధంగా గ్లిటరింగ్తో ఉన్నటువంటి పెద్ద ట్రోఫీలు for the singles and doubles విన్నర్స్కు, అదేవిధంగా కొద్దిపాటి సెకండ్ సైజు చిన్న సైజు ఉన్నటువంటి ట్రోఫీస్ ఫర్ రన్నర్స్కి ఇస్తాము. ఇవన్నీ కూడా రేపటికి ఏర్పాట్లు పూర్తయ్యాయి. కాబట్టి క్రీడాకారులందరూ కూడా బాగా ప్రాక్టీస్ చేసుకొని పోటీలకు రావాల్సిందిగా కోరుచున్నాము. సో మీరందరూ చూడొచ్చు, ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మొట్టమొదటిసారిగా GiraffeChess academy మూడు కోర్ట్లు ఏర్పాటు చేయడం అనేది. క్రీడాకారులందరూ కూడా బెస్ట్ ఆఫ్ త్రీ ఫార్మాట్లో పోటీల్లో పాల్గొనగలరు. ఎవరైతే రెండు మ్యాచ్లు రెండు గేమ్లు గెలుస్తారో వాళ్ళు విజేతలుగా ప్రకటించబడును. అలాగా మొత్తము అందరు క్రీడాకారులతో పోటీల్లో పాల్గొని విజేతగా నిలిచిన వాళ్ళకి క్యాష్ ప్రైజు మరియు ట్రోఫీలు అందించబడతాయి. ధన్యవాదములు.